నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రైట్ సార్, గ్రహ మార్పులు ఉన్నాయి. మూడు గ్రహ మార్పులు, అటు శుక్ర, బుధ, కుజ, ఈ మూడు గ్రహ మార్పులు కూడా ఉన్నాయి.
రైట్.
ఆ శుక్రుడు నీచబడుతున్నాడు, బుధుడు వక్రిస్తున్నాడు, మిథునంలోకి కుజుడు. మరి దీని రీత్యా ఎట్లాంటి ఫలితాలు వస్తాయి ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది చాలా అద్భుతంగా మీరు వివరిస్తూ ఉన్నారు. కన్యా రాశి వరకు కూడా మాట్లాడేసుకున్నాము.
అవును,
ఇక తులారాశి నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఎలా ఉండబోతోంది ఈ నెల? ఇంచుమించు నెలలు ఉంటుంది కదండి.
ఖచ్చితంగా నల్లాలైతే ఉంటుందండి,
రైట్, సో తుల నుంచి మొదలు పెడతారండి.
తప్పకుండా. తులారాశికి వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఈ కుజుడు మనకి భాగ్యస్థానంలోకి వచ్చినప్పటికీ కూడా శత్రువులు పెరుగుతారని అర్థం ఖచ్చితంగా. తర్వాత కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో ఒకసారి ఆకస్మికంగా తగలచ్చు. తర్వాత రెండు, అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు అంటే నాన్నగారు అనుకోండి, ఇలా వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే పనులు కానీ వీళ్ళకి వ్యతిరేకంగా ఉండే కార్యకలాపాలు కానీ చేయొచ్చు. కనుక తులారాశి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఈ ఆర్థిక సంబంధించిన లేదా తరతరాలుగా వారసత్వంగా ఉన్నవి కానీ ఇలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా పడాలి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏవో రకమైన తగాదాలు వచ్చే అవకాశాలు కానీ కేసులు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వాహనాలకి వెళ్ళేప్పుడు ఖచ్చితంగా పేపర్లు అన్నీ ఉన్నాయా లేవా, లేదంటే చలానాలు రాయాల్సిన పరిస్థితి అయితే ఒక్కోసారి వస్తుంది. కనుక ఈ రకమైన జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా మిగతా అన్ని అంశాల్లో కూడా మంచి మార్పులు ఉంటాయి. అంటే డా ఆర్థిక విషయాల్లో ఇంకొద్దిగా మెరుగుపడటం అనేది ఉంటుంది.
మెరుగుపడు
తర్వాత భార్యాభర్తల మధ్య కూడా ఇంకొద్దిగా అనురాగం పెరగటం అనేది అయితే ఉంటుంది. కానీ ఈ లగ్నాధిపతి కొంతవరకు రాశ్యాధిపతి, సో రాశ్యాధిపతి లేదా లగ్నాధిపతి ఆయన నీచంలో ఉంటాడు కాబట్టి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి.
జాగ్రత్త తీసుకో.
ఖచ్చితంగా అవి జీర్ణ ప్రక్రియకు సంబంధించినవి, శిరస్సుకు సంబంధించినవి కొంతవరకు ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. కనుక ఈ రకమైన ఇబ్బందులు అంటే కోర్టు తగాదాలు అనుకోండి, లేదా ఇందాక చెప్పిన ఇలాంటి చిన్న చిన్న అనారోగ్యాలు అనుకోండి, వీటికి సంబంధించినంత వరకు వీరు ఏం చేస్తే మంచి జరుగుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఆదిత్య హృదయం కనుక చదువుకోగలిగితే, ఆదిత్య హృదయం నిత్యం చదువుకుంటే తప్పకుండా ప్రయోజనం అనేది ఉంటుంది. ఒకవేళ ఆదిత్య హృదయం మనకి చదువుకోవడం కష్టమవుతుంది, రాదు అనుకుంటే కనుక తేలిగ్గా చేయవలసిన పని ఏంటి అంటే కనుక కొద్దిగా గోధుమ రవ్వ పంచదార కలిపి ప్రతిరోజు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో వేయటం. మర్చిపోతే కనీసం ఆదివారమేనా, అలా వచ్చే నాలుగు ఆదివారాలు అయితే నాలుగు, ఐదు ఆదివారాలు అయితే ఐదు, అలా కనీసం కన్నా కనీసం నిత్యం చేస్తే మంచిదే.
వెయ్యాలి.
ఒకవేళ చేయకపోయినా కనీసం ఆదివారం చేస్తే తప్పకుండా తులారాశి వాళ్ళకి ప్రయోజనం ఉంటుంది.
రైట్. ఇక
వృశ్చిక రాశి కదా, సో వృశ్చిక రాశి వారికి మాత్రం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే రాశ్యాధిపతి అష్టమంలో సంచరించడం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరైతే మనకి అసలు అష్టమాధిపతి ఎవరైతే ఉంటాడో ఆయన కొన్న ఇప్పుడు వచ్చే ఈ నాలుగైదు రోజులు, వారం రోజులు ఇంచుమించుగా ఈ వారం రోజులు కూడా కర్కాటక రాశి భాగ్యస్థానంలో అష్టమాధిపతి ఉండటం, తర్వాత మళ్ళీ ఈయనే మళ్ళీ మనకి వృత్తి ఉద్యోగాల స్థానంలోకి రావటం. కనుక ఇక్కడ వృత్తి ఉద్యోగాలను సమస్యలు పెరుగుతాయి. అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావటం అనేది అంత ఈజీ కాదు.
ఓ
తర్వాత ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఎప్పుడు బెంచ్ మీద పెడతారో తెలియని పరిస్థితి. ఇంకా స్వతంత్ర వృత్తుల్లో వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఒక రోజు ఉన్న ఆదాయం మరొక రోజు ఉండదు. కనుక ఎలా చూసినా కూడా కొద్దిగా పోరాటంతోనే ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే వృశ్చిక రాశికి కనపడుతుంది. ఉన్న మంచి ఏదైనా అంటే ఆ రా ఏదైతే రాశిని అక్కడ గురుడు వీక్షిస్తున్నాడు యాక్చువల్గా వృషభంలో ఉండి, అందుకని బట్ ఎలాంటి కష్టం వచ్చినా ఏదో విధంగా నెట్టుకొస్తారు అంతవరకే, అంతే తప్ప సుఖము ఉంటుంది అనేది అయితే కాదు. కనుక వృశ్చిక రాశి వాళ్ళు అయితే కనుక ఏ కోణంలో చూసినా కూడా జాగ్రత్తగానే ఉండాలి.
ఓకే.
ఏదైనా ప్లస్ పాయింట్ అనేది ఏదైనా ఉంటే గురుడు శుభం అనేది వీక్షణ అనేది ఉంది కాబట్టి చివరి నిమిషంలో బయటపడతారు అంతవరకే. అది అంతవరకే తప్ప మరీ మనం మంచిగా చెప్పడానికైతే లేదు.
రైట్.
ఇంకా వీరు చేయవలసింది అయితే కనుక ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి సంబంధించినవే చేసుకోవాలి. ఏదైనా అవకాశం ఉంటే హనుమత్ సూక్తం అని ఉంటుంది. సో మన్యు సూక్తం వేరు, హనుమత్ సూక్తం వేరు, రెండు వేరు.
ఓ రెండు వేలు నేను మన్య సూక్తం అని అనుకుంటున్నా. ఓకే
సో మన్యు సూక్తం అనేది వేరు. సో మన్యు సూక్తం కాదు, హనుమత్ సూక్తం అని ఉంటుంది.
ఓకే
సో అది చదువుకుంటే కనుక ఖచ్చితంగా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.
ఇంకా ధనుస్సు రాశి, ధనుస్సు రాశి వారికి కూడా కొంతవరకు ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు సప్తమంలో కుజుడు వెళ్ళి చేరటం అనేది, తర్వాత ఎవరైతే భార్య కారకుడు అనుకోండి, సప్తమాధిపతి బుధుడు కదా, ఆ బుధుడు వక్రించి ఉండటం కనుక భార్యాభర్తల ఆరోగ్యంలో ఎవరిదో ఒకరిది కొంతవరకు దెబ్బతింటం అనేది ఉంటుంది. తర్వాత కొద్దిగా ఒక్కోసారి అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా సరే పెద్ద రోగాలు బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సపోజ్ ఇప్పుడు వీళ్ళు షుగర్ ఉందనుకోండి, అప్పటికప్పుడు బయటపడవచ్చు ఉన్నట్టుండి వీళ్ళ ఇంట్లో, లేదా ప్రమాదకరమైన వ్యాధులు క్యాన్సర్ కానీ ఇలాంటివి, సో అవి కూడా ఒక్కోసారి బయట పడవచ్చు. కనుక వీళ్ళకి కూడా రోగవశాత్తు విషయాల్లో ఎక్కువ జాగ్రత్త ఉండాలి. మిగతా అన్ని విషయాలు బాగున్నాయి.
అంటే ఏదైనా దూర ప్రయాణాలకి వెళ్ళాలనుకుంటే దూర ప్రయాణాలు సాధ్యమవుతాయి. కొత్తగా పెళ్లి కావాలనుకుంటే కనుక పెళ్ళి అవుతాయి. ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళకి మార్గం సుగమం అవుతుంది. సో ఆ రకంగా కూడా ప్రయోజనం అనేది అయితే ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఈ నెలలో అంతా కూడా చేయవలసింది, వీళ్ళు కూడా ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామిని పూజించడమే మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారికి వచ్చేప్పటికీ వీరికి ఎక్కువ శాతం మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆరో ఇంట కుజుడు అనేది మనకి ప్రయోజనం ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఒక ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఉండే ఏదైతే బుధుడు వక్రం ఉంటాడో ఆ ఇరవై రెండు ఇరవై తొమ్మిది మధ్య కొద్ది వరకు ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ ఇరవై తొమ్మిది నుంచి క్రమం క్రమంగా వీరి యొక్క ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో లేదా వారు చేయవలసిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటాయి. అంటే అప్పటిదాకా కొంత స్తంభించినప్పటికీ కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నెమ్మది నెమ్మదిగా వీరికి మంచి ఫలితాలు రావటం అనేది అయితే తప్పకుండా ఉంటుంది. ఇక సంతానకారకుడు నీచంలో ఉంటాడు కాబట్టి సంతాన విషయాల్లో మాత్రం కొంతవరకు ఇబ్బంది కలగటం అనేది లేదా వాళ్ళ పరంగా ఏవైనా ఒత్తిళ్లు ఎదుర్కోవడం అనేది ఉంటుంది. కనుక వీరు ఈ నెలంతా కూడా ఎక్కువగా వీళ్ళు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలే చేసుకోవాలి.
రైట్ రైట్.
సో అలా చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది. ఇంకా మనకి కుంభం.
కుంభం.
సో కుంభం వచ్చేప్పటికి వీళ్ళకి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉండటం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ రోగాధిపతి బుధుడు కరెక్ట్ ప్లేస్లో లేకపోవటం, తర్వాత ఉద్యోగ కారకుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అందుకని ఇక్కడ అంతర్గత శత్రువులు ఉద్యోగాల్లో పెరగటం, అంటే మనతో మంచిగా బాగున్న మాట్లాడినప్పటికీ కూడా వెనక నుంచి గోతులు తవ్వే వాళ్ళు ఎక్కువ అవుతారు. తర్వాత ఈ బుధుడి యొక్క పరిస్థితి వల్ల తరచూ సరైన నిద్ర లేకపోవటం, సరిగ్గా వేళకి తిండి తినలేకపోవటం, ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఎక్కువ ఎదుర్కోవటం అనేది ఉంటుంది. సో ఒక మాటలో చెప్పాలి అంటే కనుక ఏమంటాం, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అనేది ఈ నెలంతా కూడా వీరికి ఎక్కువ అనుభవంలోకి రావటం అనేది వస్తుంది. సో ఎప్పటికప్పుడు బిజీ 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 అన్నట్టే ఉంటారు కానీ దానివల్ల పెద్ద ప్రయోజనం అయితే వాటిల్లదు. సో దాంతోపాటుగా ఇంట్లో ఇలా ఎవరికో ఒకరికి రోగాలు వస్తూ ఉంటాయి కనుక వీళ్ళు కూడా మరీ సుఖపడతారు అనేది అయితే కనిపించడం లేదు కుంభరాశి.
లేదు.
కనుక కుంభరాశి వారు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా వినాయకుడికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకొని, ముఖ్యంగా అష్టమంలో కేతు కూడా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వినాయకుడిని పూజించడం వల్ల ప్రయోజనం ఉంటుంది.
రైట్. మీన
ఇంకా చివరిగా మనకి మీనరాశి కదా. సో మీనరాశి వారికి అయితే కనుక ఈ చతుర్థిలో ఇప్పుడు కుజుడు వచ్చి చేరటం అనేది అయితే ఉంటుంది కనుక ఇంటి సమస్యలు పెరిగిపోవటం అనేది కనిపిస్తుంది. ఇంకా బయట విషయాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ రోగాధిపతి కూడా మనకి సప్తమ స్థానంలో రావటం, పైగా అక్కడ నీచంలో ఉండటం, సో భార్యాభర్తల మధ్య వీళ్ళకి కూడా సఖ్యత లోపించడం అనేది అయితే ఉంటుంది. ఇక తర్వాత ఎప్పటి నుంచి ఎవరైనా సరే ఈ స్థాన మార్పుల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ స్థాన మార్పులు సిద్ధిస్తాయి. సో అలా వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే మీన రాశి వాళ్ళకి కూడా ప్రస్తుతం అయితే బాగానే ఉంది. కానీ భార్యాభర్తల మధ్య ఒక విషయం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఖచ్చితంగా నల్లద్రాక్షలు మనం మధ్య మధ్యలో శివుడికి నివేదన చేస్తే సరిపోతుంది.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు.
రైట్,
ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతోంది, ఒక్క సింహరాశి మినహాయిస్తే మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా పరిహారాలు చెప్పారు.
రకమైన ఇబ్బంది కాదు. రైట్
కస్టమైజ్డ్ గా ఏ రాశి వాళ్ళు ఏం చేసుకోవాలనేది కూడా చెప్పారు కాబట్టి అందరూ చేసుకుని నిన్న నెల్లాళ్ళు ఒకంత జాగ్రత్తగా ఉండాలి.
రైట్
ఎందుకంటే చెడు జరగడానికి ఒక్క నిమిషం చాలు.
రైట్ అవును,
ఈ వన్ మంత్ ఉంది టైము, సో జాగ్రత్తగా ఉండవడం కోసం మనవి చేయటమే తప్ప ఇంకొక భయపెట్టడం మోటో కానే కాదు.
రైట్ రైట్ తప్పకుండా కాదు, ఉన్నంత జాగ్రత్తగా కావాలి. Right Right
definitely not. జాగ్రత్త చెప్దాము అన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని అడగడం జరిగింది.
అంతే అంతే తప్ప. రైట్,
చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలండి.
thank you.
నమస్కారం.